ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో మరో సంచలనానికి తెరలేపింది. India mobile Congress twenty twenty five వేదికగా భద్రతకు పెద్దపీట వేస్తూ సరికొత్త జియో భారత్ ఫోన్లను ఆవిష్కరించింది. ముఖ్యంగా పిల్లలు, మహిళలు, వృద్ధుల భద్రతకు పెద్దపీట వేస్తూ రూపొందించిన ఈ సేఫ్టీ ఫస్ట్ ఫోన్లు ప్రారంభ ధర కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే కావడం విశేషం. దీంతో పాటు విద్యార్థుల కోసం ఉచితంగా ఏఐ కోర్సును కూడా ప్రకటించింది. ఈ కొత్త జియో భారత్ ఫోన్లలో లొకేషన్ ట్రాకింగ్, యూసేజ్ మేనేజ్మెంట్ వంటి కీలక ఫీచర్లను పొందుపరిచారు. లొకేషన్ ట్రాకింగ్ ద్వారా ఫోన్ వాడుతున్న వారు తమ రియల్ టైం లొకేషన్ను నమ్మకమైన కాంటాక్ట్స్తో పంచుకోవచ్చు. ఇక యూసేజ్ మేనేజర్ టూల్ ద్వారా పిల్లలు, వృద్ధుల ఫోన్లకు ఎవరెవరు కాల్ చేయాలి, మెసేజ్ పంపాలి అనే దానిపై సంరక్షకులకు పూర్తి నియంత్రణ ఉంటుంది. దీనివల్ల గుర్తు తెలియని నంబర్ల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ను సులభంగా బ్లాక్ చేయవచ్చు. ఈ ఫోన్ మరో స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఏకంగా ఏడు రోజుల వరకు బ్యాటరీ లైఫ్ వస్తుంది. ఈ ఫోన్లు ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉంటాయి. అనవసరమైన కాల్స్, సోషల్ మీడియా వంటి వాటి నుంచి తమ ఆత్మీయులను దూరంగా ఉంచాలనుకునే కుటుంబాలకు ఈ ఫోన్లు ఎంతగానో ఉపయోగపడతాయని జియో పేర్కొంది. విద్యార్థుల్లో ఏఐ పరిజ్ఞానాన్ని పెంచే లక్ష్యంతో జియో ఏఐ క్లాస్ రూమ్ పేరుతో ఉచిత ఫౌండేషన్ కోర్సును ప్రారంభిస్తున్నట్లు జియో ప్రకటించింది. జియో ఇన్స్టిట్యూట్తో కలిసి రూపొందించిన ఈ కోర్సును జియో పీసీ ద్వారా పీసీలు, ల్యాప్టాప్లు, జియో సెటాప్ బాక్సుల సహాయంతో స్మార్ట్ టీవీలో యాక్సెస్ చేసుకోవచ్చు. నాలుగు వారాల పాటు సాగే ఈ కార్యక్రమంలో ఏఐ బేసిక్స్, ప్రాంప్ట్ ఇంజనీరింగ్ వంటి విషయాలపై శిక్షణ ఇస్తారు. కోర్సు పూర్తి చేసిన వారికి డిజిటల్ బ్యాడ్జ్తో పాటు జియో పీసీ యూజర్లకు జియో ఇన్స్టిట్యూట్ నుంచి సర్టిఫికెట్ కూడా అందిస్తారు.